Hi friends, welcome to our channel Telugu Muchata. మరో టాలీవుడ్ హీరోయిన్ త్వరలో పెళ్లిపీటలెక్కబోతున్నారు. ఆమె మరెవరో కాదు, నివేదా పేతురాజ్. ఇక ఈ విషయాన్ని ఆమె స్వయంగా అభిమానులతో పంచుకున్నారు. తనకు కాబోయే భర్తని సోషల్ మీడియా వేదికగా పరిచయం చేశారు. ఇప్పటికే తనకు ఎంగేజ్మెంట్ జరిగిందనే విషయాన్ని తెలియజేస్తూ ఓ ఫోటోను ఇన్స్టాగ్రామ్ లో పోస్ట్ చేశారు. రాజ్హిత్ ఇబ్రాన్ అనే వ్యాపారవేత్తను నివేదా పెళ్లి చేసుకోబోతున్నారు. ఈ ఏడాది చివరిలో వీరి వివాహ వేడుక జరగనుంది. ఎంతో సింపుల్ గా కుటుంబ సభ్యులు మరియు సన్నిహితుల సమక్షంలో వెడ్డింగ్ జరగనుంది. ఓరు నాలుగుతని తమిళ సినిమాతో సినీ ఇండస్ట్రీలోకి హీరోయిన్ గా పరిచయమయ్యారు నివేదా. ఇక ఆ తర్వాత మెంటల్ మదలు అనే సినిమాతో తెలుగు ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చారు. ఇక ఆ తర్వాత చిత్రలహరి, బ్రోచేవారెవరురా, అల వైకుంఠపురంలో, రెడ్, విరాట పర్వం, పాగై, దాస్కా ధమ్కి, బ్లడీ మేరీ వంటి సినిమాల్లో నటించి ప్రేక్షకులను ఎంతగానో ఆకట్టుకున్నారు. ఇక నివేద పెళ్లిపీట లెక్కబోతుందన్న విషయం తెలుసుకున్న అభిమానులు, సినీ ప్రముఖులు, శ్రేయాభిలాషులు సైతం ఆమెకు శుభాకాంక్షలు, కంగ్రాచులేషన్స్ తెలుపుతూ కామెంట్ చేస్తున్నారు. ప్రస్తుతం ఈ వార్త నెట్టింట వైరల్ అవుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.